హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసరికి నేను ఒక మంచి breakfast recipe చూపించబోతున్నానండి. అండ్ అది కూడా సమ్మర్స్లో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఇలా తీసుకోవడం వల్ల. అండ్ ఈరోజు చూపించబోయే recipe నేమ్ వచ్చేసరికి రాగి దప్పలం అండి. అండ్ ఈ recipe చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ మీకు నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అది యూజ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను అండి. సో ఈ పెరుగు కూడా ఇంట్లో తోడు పెట్టుకుంటాం కదండి డైలీ, సో అదే పెరుగు తీసుకున్నాను అనమాట. సో పెరుగుని తీసుకొని ఉండలుగా ఏమీ లేకుండా, అంటే జస్ట్ ఇలాగా చిక్కటి మజ్జిగలాగా వస్తాయి కదండి, సో ఆ ఫామ్లోకి చేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత ఇందులోకి ఒక కప్పు సూజీ ఆర్ బొంబాయి రవ్వ అండి ఇందులోకి యాడ్ చేసుకున్నాను. అండ్ అలానే ఒక హాఫ్ కప్పు రాగి పిండిని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు ఏమీ లేకుండా చక్కగా బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. అండ్ ఈ సమ్మర్స్లో ఏంటంటే ఎక్కువ మనం రాగి జావని తీసుకుంటాం కదండి. సో డైలీ రాగి జావా తాగి కొంతమంది బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి అలా రాగి జావే కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగి దప్పలం కూడా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అండ్ అలానే మనకి కూడా కొంచెం చేంజ్లా కూడా అనిపిస్తుంది అనమాట. సో పిండినైతే ఇలా బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలండి. మనం ఇలాగా కొద్దిసేపు పక్కన పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ పెరుగు అనేది ఆ ఒక్క పులుపు టేస్ట్ అనేది సూజీకి అండ్ అలానే రాగి పిండికి కూడా పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అండ్ ఇప్పుడు చూసారా, పిండి కూడా మనకి కొంచెం గట్టి పడింది, అంటే కొంచెం టైట్గా వచ్చేసింది కదండి. సో ఇప్పుడు ఇది ఒక్కసారి అలాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అనేది మీరు ఇప్పుడే యాడ్ చేయొద్దండి. ఇందులోకి కొంచెం పోపు అంటే కొంచెం ఆయిల్ని హీట్ చేసి కొంచెం ఆవాలు అండ్ అలానే కొంచెం జీలకర్రని యాడ్ చేశానండి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. అది కూడా మొత్తం కలిపి ఒక 1/4 కప్పు వాటర్ అయితేనే సరిపోతుందండి. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మీరు బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇలా అప్పుడప్పుడు ఏంటంటే ఇలా తీసుకోవడం వల్ల మనకి ఇది కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకున్న ఆకలి త్వరగా వేయదండి. మంచి డైట్ ఫుడ్గా కూడా ఇది యూస్ అవుతుందండి. అండ్ అదేవిధంగా మనం ఎక్కడికన్నా అప్పుడప్పుడు ఊర్లో వెళ్తే ఎలా అయితే కొంచెం క్లైమేట్ చేంజ్కి అలవాటు పడిపోతామో అలానే అప్పుడప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్లో కొంచెం డిఫరెంట్ రెసిపీస్ చేసుకోవడం వల్ల కూడా ఏంటంటే మన బాడీలో ఉండే మెటబాలిజమ్స్ కూడా కొంచెం చేంజ్ అనిపిస్తాయి కాబట్టి సో ఇలా డైట్స్ తీసుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడు మనకి బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి. అండ్ ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. అండ్ ఇప్పుడు దప్పలానికి ఏంటంటే మనకి దప్పలం అంటేనే కొంచెం లావుగా చేసుకుంటాం కదండి. సో అంటే దలసరిగా చేసేసుకుంటాం అనమాట. సో దానికోసం ఏంటంటే నేను ఇలా ఒక మౌల్ తీసేసుకొని కింద కొంచెం నెయ్యి వేసేసుకొని బాగా మొత్తం మౌల్డ్ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేసేసుకున్నాను అండి. సో ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం బ్యాటర్ మొత్తాన్ని ఒకేసారి కాకుండా మీరు కొంచెం పల్చగా కావాలి అనుకుంటే కనుక ఇలా రెండుగా కూడా, అంటే మనం చేసుకున్న బ్యాటర్ క్వాంటిటీ మొత్తం కూడా 2 ఈక్వల్ క్వాంటిటీస్లో చేసేసి కూడా చేసేసుకోవచ్చు అనమాట. కానీ నేనైతే మొత్తం ఒకే దానిలా చేసేసుకుంటున్నాను అండి. సో ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసేసి మనం స్టవ్ మీద కుక్కర్ కానీ లేకపోతే ఒక ప్యాన్ కానీ పెట్టుకొని అందులోకి కొంచెం వాటర్, మనం ఇడ్లీస్ ఎలా అయితే కుక్ చేసుకుంటామో అదేవిధంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఏదైనా స్టాండ్ టైప్లో అలా పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా యాడ్ చేసుకున్న బ్యాటర్ మౌల్ని కూడా ఇందులో పెట్టేసుకొని పైన మీకు ఇష్టం వచ్చిన వెజిటేబుల్నే యాడ్ చేసుకోవచ్చండి. గ్రేట్ చేసి నేనైతే క్యారెట్ ఒక్కటే యాడ్ చేసుకున్నాను. మీరు బీట్రూట్ కానీ క్యాబేజ్ కానీ ఇంకా లేకపోతే రెడ్ కలర్ క్యాబేజ్ కానీ ఏదైనా సరే అండి, మీకు ఇష్టమున్న వెజిటేబుల్స్ని ఏవైనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా చక్కగా యాడ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం దీనిపైన లిడ్ తోటి కవర్ చేయాలండి. సో ఇలా కవర్ చేసిన తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ సరిపోతుందండి. 10 మినిట్స్లోనే మనకి ఇది చక్కగా కుక్ అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు అంటే మనకి కొంచెం ఇది దలసరిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఫోర్క్తో చూసుకున్నాను లోపల కూడా చక్కగా కుక్ అయిందా లేదా అనేసి. సో చూస్తున్నారు కదా, చక్కగా అంటుకోకుండా వచ్చేసింది. సో ఇప్పుడైతే మనకి ఇది కుక్ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. సో మరీ చల్లగా అయిపోయిన తర్వాత మనం ఏ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేం కాబట్టి సో ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే నేను దీన్ని ఈ మౌల్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను అండి. చూసారా కదండి, అసలు చక్కగా అతుక్కోకుండా వచ్చేసేసింది మొత్తం కూడా. అంటే అంత బాగా కుక్ అయిపోయిందనమాట. పిండి మొత్తం కూడా వేసేసుకున్నా కూడా మీకు కనుక ఇంత మందం వద్దు మాకు అనుకుంటే కనుక మీరు 2 టైమ్స్గా కొంచెం పల్చగా కూడా చేసేసుకొని కూడా మీరు కుక్ చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు దీనిలోకి మీరు చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా కూడా యాడ్ చేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉందండి. సో ఈ recipe మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.